బాబు జగ్జీవన వందనవేపు చుక్క వందనమయ్యా. బాబు జగ్జీవన వందనమయ్యా. స్వతంత్ర సమర యోధ నీకు వందనమయ్యా. దళిత జాతి పులి బిడ్డ వందనమయ్యా. స్వతంత్ర సమర యోధ నీకు వందనమయ్యా. దళిత జాతమయ్యా. ఆదర్శ నీకు వందనమయ్యా. ఈ భారతావని చెప్పే వందనమయ్యా. జయ హో జయ హో జగ్జీవనా, నిలిచిన జహో జగ్జీవనా, జనం గుండెలో నిలిచిన జాతిరా.
నాయకుడు అని చెప్పేసి ఒక కుట్ర కోణం కొనసాగుతూనే ఉన్నది. గవర్నమెంట్ హాలిడే ఇచ్చింది. గవర్నమెంట్ హాలిడే ఇవ్వడానికి గల కారణాలు ఏమిటి అని అంటే, అధికారులందరూ వాళ్ళ వాళ్ళ పనులలో నిమగ్నమై ఉండకుండా హాలిడే ఇచ్చి హాలిడే ప్రకటించి మొదలుకుంటే బనుక శివరాజ్ యాదవ్ గారు తప్ప మిగతా ఇక్కడ ఎవరి ఎవరి ప్రజెన్స్ లేదు మిత్రులారా, దీన్ని గ్రహించండి. ఇక్కడ కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు. అదేవిధంగా సభాధ్యక్షులు వెంకట వెంకటయ్య పార్నంది వెంకటయ్య గారు ఉంటారు, వెంకటన్న ఉంటారు. కాబట్టి వి హానరబుల్ జేసీ గారు while we are appealing these చాలా సందర్భాలలో చెప్పినాము, బట్ ఆ ఫైల్ ఇప్పటివరకు మూవ్ కాలేదు. మిత్రులు చెప్పినట్లుగా.
సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్నా, నాకు కొంచెం వెనక పెట్టు కవర్. ఓకే.
అనేది మర్చిపో. అంతేకాకుండా మనము ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఘనంగా ఏర్పాటు చేసుకుంటూనే మరి మన యొక్క సమస్యను ఒక పర్మనెంట్ భవనం కోసం మనము అడుగుతూనే ఉన్నాం. అవి సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా మనకు ఈ మధ్యకాలంలో అంబే నేను అమెరికా ప్రయాణం చెప్ వెళ్ళినప్పుడు అక్కడ బోస్టన్ అంబేద్కర్ స్టడీ సెంటర్ వారు మన జనగామకు పది కోట్ల రూపాయలను వారు విరాళంగా ఇవ్వడానికి ముందుకు రావడం అనేది జరిగింది. ఒక మనకు ల్యాండ్ అలాట్మెంట్ మాత్రమే ఒక పెద్ద సమస్యగా ఉన్నది. మరి మనకు ఒకవేళ ల్యాండ్ అలాట్మెంట్ అయిన వెంటనే వివిధ అంటే అనేక మంది కూడా ఆ యొక్క బోస్టన్ నగరంలో ఉన్నటువంటి మరి ఈ జనగామ ఎన్ఆర్ఐలు అందరూ కూడా చాలా విరాళాలు ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. ఈ సభా వేదికగా తెలియజేయాల్సినటువంటి ఒకే ఒక అంశం ఏంటంటే, పద్నాలుగో తారీఖు ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు అంబేద్కర్ గారి జయంతి రోజు లోపలనే మాకు ల్యాండ్ అలాట్మెంట్ చేసినట్లయితే ఈ దే ఈ యొక్క రాష్ట్రంలోనే రాష్ట్ర రాజధాని తర్వాత కంస విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నటువంటిది మన జనగామనే. అలాగనే అంబేద్కర్ ఆడిటోరియం కూడా ఈ రాష్ట్రంలోకెల్లా పెద్ద మంచి ఆడిటోరియాన్ని నిర్మాణం మనందరం కలిసి చేసుకుందామని సెలవు తీస్ అంటే కోరుకుంటూ నాకు ఈ
అంటే బాబు జగజీవన్ రామ్ గారు స్వతంత్ర ఉద్యమం జరు- జరుగుతున్నటువంటి రోజుల్లో, స్వతంత్రం కంటే ముందు, తర్వాత కూడా మరి వారు సుమారుగా మరి సమాన భాగాల్లో ఆ పరిస్థితులను చూసినటువంటి వ్యక్తి. మరి ఆ రోజుల్లో స్వతంత్ర ఉద్యమం జరుగుతున్నటువంటి క్రమంలో మరి గాంధీజీ గారు మరి దక్షిణ దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి రావడం జరిగింది. మరి అనేక సత్యాగ్రహాలను చేపట్టి మరి వారు విజయం సాధించడం జరిగింది. మరి ఆ బాటలో దానికి ప్రభావితులై మరి బాబు జగజీవన్ రామ్ గారు మరి అహింసా మార్గాన్ని ఎంచుకొని మరి ముందుకు పోయి పోయి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మరి మనకు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి తొలి లోక్సభ ఏర్పాటు చేసినప్పటి నుంచి అనేక మంది మరి మినిస్టర్స్ ఉన్నారు, అదేవిధంగా ఎంపీలు ఉన్నారు. మరి కొంతమందికి మాత్రమే ఈ గౌరవం ఎందుకు దక్కుతా ఉంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే మరి ఆ రోజు చాలామంది ఉన్నప్పటికీ, మినిస్టర్లు అదేవిధంగా ఎంపీలు ఉన్నప్పటికీ బాబు జగజీవన్ రామ్ అలాంటి వారు కాదు. ఒక సామాజిక కార్యకర్తగా పనిచేస్తూ సమాజాన్ని అర్థం చేసుకొని అప్పట్లో బ్రిటిష్ పాలనలో ఉన్నటువంటి మన రాష్ట్రాల్లో అప్పట్లో ప్రొవిన్షియల్స్ ఉండేటివి, అంటే శాసనసభ లాంటివి ఉండేటివి. వాటిలలో కూడా ప్రాధాన్యత వహించి సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు, అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఆయన చివరిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు కూడా మరి ఆ ఎంపీగా ఉంటూ మరి అనేకమైనటువంటి మంత్రిత్వ శాఖలను చేపట్టడం జరిగింది. రవాణా శాఖ అయితేనేమి, అదేవిధంగా రక్షణ శాఖనైతేనేమి, అదేవిధంగా వ్యవసాయ శాఖనైతేనేమి, అనేక శాఖలను నిర్వర్తిస్తూ మరి వాటి మీద పట్టు సాధించడంతో పాటు భారతదేశానికి కావలసినటువంటి అనేక వసతులను అనేక వసతులను వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ వ్యవస్థతో ఏర్పాటు చేయడమే కాకుండా ఆయన మంత్రివర్గంతోనే మరి అక్కడికే ఆగిపోలేదు. ఆ రోజుల్లో మరి బడుగు బలహీన వర్గాలు చాలా మరి కుల వివక్షకు లోనయ్యేవారు. ఆ కుల వివక్షకు మరి వ్యతిరేకంగా అదే పటిష్టంగా మరి ఆయన నిర్వర్తిస్తూనే మరి అనేకమైనటువంటి అనుబంధ సంస్థలను ఏర్పాటు చేసి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారి యొక్క అభ్యున్నతికి ప్రయత్నం చేయడం జరిగింది. అందుకే ఈరోజు సమానత్వ దినోత్సవం అంటున్నాము. అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి వారి సమాధిని సమతా స్థలాన్ని అంటున్నాము. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి వారి యొక్క స్ఫూర్తిని, అదేవిధంగా యువత కానివ్వండి, అదేవిధంగా కొత్తగా రాజకీయాల వైపు వెళ్తున్నటువంటి యువత కానివ్వండి, వారి యొక్క అడుగు జాడల్లో నడిచి మరి వారి యొక్క ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అంటే land of Shahu Phule Ambedkar, as told by the respected dignitary. So I come from that land where Doctor Ba- I'm, my district is Ratnagiri and uh, Raigad district, which is land of Doctor Ambedkar, Doctor Baba Saheb Ambedkar. The uh, Chavdar Tale is that one lake where uh, Baba Saheb Ambedkar t- uh, took the great step to attain that social revolution in the great state of India. तो ठीक है, हिंदी में वो मैं बात करता हूँ। तो फिर आज बाबू बाबा जगजीवन दास बापूजी, जिनको हम सब बोलते हैं, उनके बर्थ एनिवर्सरी सेलिब्रेशंस में I wish सबको मैं बहुत बहुत शुभकामनाएं देता हूँ। और आज एक गवर्नमेंट पब्लिक सर्वेंट की ओर से मैं आप सबको यही दरख्वास्त करूँगा कि ये रोज what important what is important for us after this independence के बाद अभी almost seventy seventy five years complete ఉందా. So on this day I appeal to the youth, to the society, Doctor Ambedkar, Jagjivan Ram Bapu, इन सब का जो फिलोसॉफी था, उनका जो विचारधारा था, विजन था अपने सोसाइटी के लिए, अपने कंट्री के लिए, अपने राष्ट्र के लिए, उस सब से हम सबको कुछ प्रेरणा लेना चाहिए। उनका मोटिवेशन लेके हम सबको सोसाइटी के लिए काम करना है। इसी मोटिवेशन से आज मैं भी सिविल सर्विसेज में आया हूँ। तो ये काम करने के लिए मैं आप सबको, जो यूथ है यहाँ पे, हमारा जनगाम जिले का जो यूथ है, उनको भी मैं हर बार यही कहता हूँ कि समाज के लिए काम करना है बहुत ज़्यादा इंपॉर्टेंट है। तो समाज के लिए काम करने के लिए जो बाबा साहेब आम्बेडकर ने हमको बात दिखाई, जो रास्ता दिखाया, जो कॉन्स्टिट्यूशन बाबा साहेब आम्बेडकर ने हम सबको दिया, उसके लिए हम सब एक अच्छा देश, एक अच्छा राष्ट्र बनाने का हम आज ये मैं बोलूँ, अपील करूँगा सभी यूथ को। उसके लिए बहुत सारे स्कीम्स है, सोसाइटीज़ है, एक्ट्स है, इस सब को पकड़ के हम सबको आगे चलना है। तो ये फिलोसॉफी को फॉलो करते हुए मैं सबको बहुत बहुत शुभकामना देता हूँ और we will always take forward the views of the great persons whom we are celebrating today. आज जिनका हम जयंती मना रहे हैं, उनके विचार को आगे ले जाके हम सब भी एक दिन भारत देश को, तेलंगाना राष्ट्र को दुनिया का सबसे सबसे बेहतरीन देश बनाएंगे, ऐसे मैं आशा करता हूँ, अपेक्षा करता हूँ और सबको धन्यवाद देता हूँ। Thank you, thank you.
వాళ్ళ నీడ పడమట పడుతుంది. సాయంత్రము పడమట అస్తమిస్తే తూర్పున వారి నీడ పడుతుంది. కాబట్టి మీరు ఉదయం సాయంత్రం నడవద్దు, పన్నెండు నుంచి రెండు గంటల వరకే నడవాలి. ఆ నీడ మీ మీద మాత్రమే పడుతుంది. కాబట్టి మీకు రెండు గంటలే సమయం ఉంటుంది సమాజంలో తిరగడానికి అని చెప్పి అనేక ఆంక్షలను పెట్టినటువంటి సందర్భంలో అత్యున్నతమైనటువంటి చదువులు చదివి స్వతంత్రానికి పూర్వమే ఉన్నత విద్యను అభ్యసించి వారు ఆ స్థాయికి ఎదగడానికి ఎన్ని బాధలు పడ్డాడో, ఎన్ని కన్నీళ్లు తాగిండో, ఎన్ని బాధలు పడ్డాడో, మరి వారి ఎదుగుదలలో, వాళ్ళ కష్టాలలో, ఆ రాజకీయ ఎదుగుదలలో అగ్రకుల బ్రాహ్మణులు రాజ్యం వెళ్తున్నటువంటి ప్రభుత్వాలలో ఎన్ని అగసాట్లకు ఇబ్బంది పడ్డాడో, ఎన్నిసార్లు పార్లమెంట్లో కన్నీళ్లు పెట్టిండో, ఈ పేజీల వెనుక ఉన్నటువంటి అనేక చీకటి కోణాల్లో అవి దాగి ఉండొచ్చు, మనకు తెలియకపోవచ్చు. కాబట్టి మహనీ మహనీయుల చరిత్రను విని ఈ చెవిన విని ఆ చెవికి వదిలేసే చరిత్రలు కాదివి. అనేక ఉద్యమాలకు జీవం పోసి అనేక స్వతంత్ర పోరాటాలలో వారి యొక్క కీలకమైన భాగస్వామ్యాన్ని ముందుంచి వారి యొక్క జ్ఞానాన్ని, వారి చదువును, వాళ్ళ విలువైన జీవితాన్ని పణంగా పెట్టి స్వతంత్ర పోరాట దే పోరాటంలో వారి యొక్క పోరాట చరిత్రను అగ్రభాగాన నిలిచే విధంగా వారు పోరాటం చేయడం వల్లనే వాళ్ళు సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానాన్ని పొంది స్వతంత్రానికి పూర్వమే శాసనసభకు ఎన్నికైందంటే వారికి ఉన్నటువంటి చైతన్యం, వారికి ఉన్నటువంటి దూరదృష్టి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలని. మరి అలాంటి మహనీయుడు మహనీయుడికి వారసులుగా ఉన్న మనము మరి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాం, ఏడికి పోతా ఉన్నాం? ఇంత సాంకేతిక పరిజ్ఞానం ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలను మనము అనుభవిస్తూ, రాజ్యాంగపరమైన అధికారాలు చూస్తూ, మరి వారు చూపినటువంటి మార్గంలో సమాన స్థాయిలో ఇలాంటి వేదికల మీద కూర్చుంటున్నటువంటి ఈ తరుణంలో మనము అందులో ఒక పది పైసలు కూడా, అంటే టెన్ పర్సెంట్ కూడా మనము ఆశయ సాధనలో ముందుకు సాగుతలేమంటే మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో మన జీవన విధానాన్ని మన ఆత్మ పరిశీలన చేసుకున్నటువంటి సందర్భాలు మాత్రమే ఇలాంటి వేదికల మీద దొరుకుతాయని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్న మిత్రులారా, అనేక మంది మేధావులు ఈ వేదిక మీద అనేక అంశాలను ప్రస్తావించినారు. ఆ ప్రస్తావించినటువంటి విషయాలను విని ఇప్పుడే మనకు రోమాలు నెక్కి ఇప్పుడే ఆనందపడి అబ్బా ఇంత గొప్పోడా అంత అంత గొప్పోడా అనకుండా వారి జీవితంలో వాళ్ళు ఎదుగుతున్నటువంటి పరిస్థితులలో వాళ్ళు పడ్డ అవమానాలను మనకు వాస్తవానికి చెప్పాలంటే ఎక్కడ కూడా అవమానం లేకుండా బ్రతుకుతున్నామని అనుకోవాల్సిన అవసరం లేదు. అడుగడుగునా ఉంటుంది. కాకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి అవకాశం ఒక ఓటు అనే ఆయుధం మనతోటి వాళ్ళకి అవసరం ఉన్నది కాబట్టి వాళ్ళు కూర్చున్నటువంటి పీఠాల వెనుక మన యొక్క శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మన సహకారం ఉంది కాబట్టి మన ఇండ్లలోకి వచ్చి మన కడుపులలో తలకాయలు పెట్టి దండం పెడుతులు తప్ప లేకపోతే మనల్ని మనుషులుగా చూసే పరిస్థితి లేని పరిస్థితి. కాబట్టి ఈ అవకాశాలను జీవం పోస్తూ ఆనాటి క్యాబినెట్ క్యాబినెట్లో అందరు అగ్రకులాలు ఉన్నప్పటికీ కూడా ఒక ఏకైక దళిత బిడ్డగా వారి యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ జ్ఞానాన్ని ఈ దేశానికి పెట్టుబడిగా పెట్టి అనేక సంస్కరణలు తెచ్చి ఈనాడు ఈ గౌరవంగా ఈ విలువలతో బతుకుతున్నామంటే వారి యొక్క త్యాగం, వారి యొక్క ఫలితం ఆనాడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆనాడు ఇందిరాగాంధీని ఒప్పించి మెప్పించి దామోదరం సంజీవయ్య లాంటి ఒక సామాన్యుని కూడా ఈ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత బాబు జగ్ జగ్జీవనరావు గారిది. అంటే దాదాపుగా యాభై సంవత్సరాల క్రితం తన జాతి కోసం వారు చేసినటువంటి త్యాగం, వారు చేసినటువంటి రాజకీయ నైపుణ్యాన్ని మనం అర్థం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ మరి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి వెళ్ళి మరి మా యొక్క నాయకులు అనేక అనేక సందర్భాలలో మేము గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ కమ్యూనిటీ హాల్ అనేది మరి మాకు ఒక జీవన్మరణ సమస్యగా, అంటే మాకు ఎప్పుడు కూడా తీరని కోరికలాగా మిగిలిపోయింది. కానీ ఈ వేదిక మీద కాకుండా వేరే సందర్భాలలో కూడా ఈ విషయాన్ని వెల్లడించే అవకాశం మాకు ప్రభుత్వం కల్పించింది. కలెక్టర్ గారు సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా మహనీయులు చేసినటువంటి త్యాగాలను స్మరించుకునేటువంటి క్రమంలో మేము చెప్పినటువంటి విషయానికి ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది, మా మాటకు గౌరవం దక్కుతుంది. ఇది ఒక అధికారిక వేదిక, దీని మీద ప్రామిస్ చేస్తే రేపు భవిష్యత్తులో మాకు సమాధానం చెప్పే పరిస్థితుల జవాబుదారం పెరుగుతుందనే ఉద్దేశంతో అడుగుతాం తప్ప మీరు అన్యతగా భావించి మాకు తప్పుగా అనుకోవద్దని. కాకపోతే చిన్న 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 పొరపాట్ల వల్ల మా వల్ల కూడా కొంత తప్పు జరిగింది. కారణం ఏంటంటే అక్కడ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మరి ఆ భూమి మేము పొందగలుగుతామా లేదా అనే తెలియకుండా కొంతమంది చేస్తున్నటువంటి రాజకీయ నాయకులు చేసినటువంటి కుట్రలో మేము కొంచెం బలవ్వడం జరిగింది. దయచేసి నేను ఒక చిన్న విన్నపం ఏసీఎల్బి గారికి చిన్న విన్నపం, సార్ మీరు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు ఖచ్చితంగా మేము పాటిస్తాం. మీరు ఎక్కడ కూడా మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు సార్. కేవలం ఇది వ్యక్తిగత స్వార్థం కాదు. మాకు నూట యాభై గజాల జాగా కావాలనో, ఎవరికన్నా మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలనో, లేదా మా పింఛన్ కావాలని కోరుతున్నటువంటి వ్యవస్థ కాదు. జనగామ జిల్లా ఒక దళిత సామాజిక వర్గానికి కమ్యూనిటీగా పనిచేయదు. అన్ని సామాజిక వర్గాలకు జిల్లా క్వార్టర్లో క్వార్టర్ హెడ్ క్వార్టర్లో ఒక మంచి సమావేశ గది ఉండాలి. అది ఎవరికైనా పనికొస్తుందని చేస్తున్నాం. కేవలం మేము జగజీవనరావు జయంతులను, అంబేద్కర్ జయంతులు అడగంగానే కేవలం వీళ్ళకే పనికొస్తుంది అని ఒక అపోహలు వేరే సామాజిక వర్గాలు కూడా ఉంటున్నాయి. దయచేసి దాంట్లోకి అందరూ బయటికి వెళ్ళాలి. ఇది జనగామ జిల్లా హెడ్ క్వార్టర్లకు తలమానికంగా ఉండే ఒక భవనం కావాలని కోరుకుంటున్నాం. ఇది మా ఒక్కరికే పనికొస్తుందా? ఈ ఒక్క సామాజిక పనికి రాదు. కాకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఉండడం వల్ల దానికి ఒక ప్రత్యేకత, గుర్తింపు, ఒక పవిత్రత వస్తుందనే ఉద్దేశంతో మాత్రమే మేము అడుగుతా ఉన్నాం. మేము ఏం చెప్తున్నామంటే ఆ సర్వే నెంబర్లో తొమ్మిది ఎకరాల పదిహేను గుంటలు ప్రభుత్వం గతంలో అలాట్ చేయడం జరిగింది. అందునుంచి వెళ్ళి పొన్నా లక్ష్మయ్య గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎకరం పదిహేను గుంటల జాగను విద్యుత్ శాఖకు ప్రభుత్వపరమైన అనుమతులు తెచ్చి ఇచ్చారు. ఆ అనుమతులు తెచ్చినటువంటి ఏదైతే ఆ ఫైల్ ఉందో ఆ ఫైల్ నుంచి ఏ జీవో ప్రకారం భూమి ప్రజా ఉపయోగం ఉపయోగార్థం వాడుకుంటామో ఆ జీవను మనం ఒక ఆధారంగా సేకరించి మాకు ఆడ ఉన్నటువంటి ఆ భూమిని మాకు అలాట్మెంట్ చేసే ఒక మార్గం సుగమం అయితే మా అందరికి కూడా ఆశలు తీరుతాయి. మీ మీరున్నటువంటి సందర్భంలో, మీ అధికారిగా ఉన్నటువంటి సందర్భంలో ఉద్యోగులు అనేక రకమైన సహకారాలు చేస్తారు. కానీ ఇలాంటి చరిత్ర, ఇలాంటి పనులు మాత్రం చరిత్రలో మిగిలిపోతాయి. మాకు మీ మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. దయచేసి వాటిని మీరు వేరే విధంగా అన్యతగా భావించకుండా మీరు జిల్లా పాలనాధికారి దృష్టికి తీసుకెళ్ళి మీకు సాధ్యమైనటువంటి మాకు సహకారం మాకు చేసి భవిష్యత్తులో మాకు మళ్ళీ రాష్ట్ర స్థాయి అధికారులను కలిసే అవకాశం కూడా మాకు ఇచ్చినట్లయితే మీ సలహా సూచన మేరకు ముందుకు సాగి ఆ భూమిని కేటాయించుకొని మాకు అక్కడ అద్భుతమైనటువంటి ఒక భవనాన్ని కట్టించుకునే అవకాశం మీ ద్వారా కలుగుతుందని మేము చేసినటువంటి అప్పీల్ను ఒక మంచి మంచి సుహృద్భావ వాతావరణంలో స్వీకరించి మా పరిస్థితుల్ని, మా అభిప్రాయాలను, మా మనోవేదనను మీరు అర్థం చేసుకొని ముందుకు సాగి మాకు సహకరించి, మా వాళ్ళు డిమాండ్ అన్నారు సార్, డిమాండ్ కాదు, మాది అప్పీలే, రిక్వెస్టే. అంటే కొంతమంది కొంచెం ఎక్కువ మా సార్ అనే ప్రేమతోటి ఎక్కువ మాట్లాడతారు, మీరు దాన్ని తప్పుగా మాట్లాడదు అనుకోవద్దు. దయచేసి పెద్ద మనసుతో క్షేత్రస్థాయి నుంచి తహసీల్దార్ నుంచి జిల్లా కలెక్టర్ కూడా మనకి హెడ్ క్వార్టర్లో ఉంటారు కాబట్టి పాలనాపరమైనటువంటి అనుమతులు తెచ్చే క్రమంలో ప్రభుత్వ నిబంధనలకు లోబడి మేము ఉంటామని మీరు సహకరించుకుంటూ మా సంఘం ముందుకు సాగుతుందని ఈ సభా వేదిక ద్వారా మీకు సవినయంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు మరొకసారి ధన్యవాదాలు.
ఆ ఫైల్ కూడా తెప్పించుకొని చూసి కలెక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి అది అయ్యే విధంగా సాధ్యమైనంత వరకు అయ్యే విధంగా చేస్తారని చెప్పేసి కోరుతూ ఇప్పుడు.
బాబా సాహెబ్ అంబేద్కర్, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితోనే ఈరోజు మనం అందరం ఇక్కడ ఉన్నామని చెప్పేసి ఎవరు మర్చిపోవద్దు. వారు ఒక దళిత వర్గాల కోసమే కాదు, దళిత బహుజన వర్గాల కోసం కూడా వారు అప్పట్లోనే స్వతంత్ర ఉద్యమంలోనే ఆలోచించి భవిష్యత్ తరాలకు ఎక్కడ ఇబ్బంది జరగొద్దనే ఉద్దేశంతోనే వారు రాసిన ఆర్టికల్ కానీ వారు రాసిన రాజ్యాంగంతోనే ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. అందులో భాగంగానే జనగాం జిల్లా కూడా సాధించుకోవడం జరిగిందంటే కేవలం వాళ్ళు రాసిన రాజ్యాంగం వల్లనే అని చెప్పేసి మర్చిపోవద్దని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, మరి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో బిల్లులు పెట్టడంలో బాబు జగ్జీవన్ రామ్ గారి కూతురి ప్రమేయం ఉండి కీలక పాత్ర పోషించిందంటే అది మన అదృష్టంగా భావించాలని చెప్పేసి మరొకసారి చెప్పక తప్పదు. కావున భవిష్యత్తులో కూడా అందరం మన అందరం కలిసి ఈ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నామంటే ఎన్ని జన్మలెత్తినా కూడా ఇలాంటి జన్మదినాలు జరుపుకోరని చెప్పేసి సందర్భంగా మర్చిపోద్దు. ఎంత పెద్ద లీడర్ అయినా కూడా ఇలాంటి జరుపుకోవడం అంటే వారొక ఒక దేవుళ్ళలాగా భావించుకోవాలని చెప్పేసి దళిత బహుజనులకు నేను తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ బాబు జగ్జీవన్ రామ్ గారు కానీ వారు మనకు దేవుళ్ళతో సమానంగా భావించుకొని వారి స్ఫూర్తితోనే మనం ఇక్కడ అందరం మాట్లాడగలుగుతున్నాం. మనం ఏదైనా ఉద్యోగం కానీ ఏదైనా చేయాలనుకుంటే వారి స్ఫూర్తితోనే ఇక్కడ ఉన్నామని చెప్పేసి మర్చిపోవద్దు. భవిష్యత్తులో కూడా వారి ఆశయాలను కొనసాగిస్తూ ఇదే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి మళ్ళొచ్చేసారి వరకు మనము అందరు కోరిక మేరకు అంబేద్కర్ భవనం కనీసం శంకుస్థాపన చేసి బిల్డింగ్ అన్న అయ్యే ఆలోచన విధంగా ముందుకు అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటూ నాకు ఈ అవకాశం.
मेरा पोस्टिंग ला, लास्ट ईयर हुआ।
अब तब से लेके मैं यहाँ पे देख रहा हूँ कि यहाँ पे डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन, हमारा civil society, they are all working for the betterment of poor person, for Bahujan society. ना in Jangaon district there are sixteen social welfare hostel, five social welfare Gurukulam, so many B C welfare, minority welfare hostels and residential school. मैंने सा, सारे के सारे विजिट किए। ये हमारे यहाँ पे D S C D O गारू है डॉक्टर विक्रम, उनके साथ जाके सिक्सटीन हॉस्टल का हमने विजिट करके सोशल वेलफेयर हॉस्टल्स उनका रिपेयरिंग वर्क का, इमरजेंसी वर्क का एस्टिमेट बनाया। हमारे यहाँ पे स्कॉलरशिप का जीरो पेंडेंसी, एजुकेशन जो primary schools, upper primary schools, higher secondary schools में स्कॉलरशिप फॉर्म्स जीरो पेंडेंसी। मैं जब जाफरगढ़ में गया social welfare Gurukulam, Jafargarh social welfare Gurukulam में एक स्टूडेंट है जो एसएससी टॉप किया जाफरगढ़ मंडल में। सो हमारे सोशल वेलफेयर गुरुकुलम में टीचर्स, डाइट, उनका एजुकेशन, ये सब में पूरा डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन एकदम फोकस से काम कर रहा है। इतना फोकस से काम कर रहा है कि सोशल वेलफेयर गुरुकुलम से टॉपर्स आ रहे हैं, आईआईटी में जा रहे हैं। सो हमारा जनगांव डिस्ट्रिक्ट बाकी के सोसाइटी के क्लास के डेवलपमेंट हो रहा है, उसी पेस से हमारे बहुजन सोसाइटी का भी डेवलपमेंट हो रहा है। सो अभी आप सब लोगों ने ये एक टॉपिक उठाया था कि हम लोगों का आम्बेडकर भवन नहीं है। अभी मैं यहाँ पे आया, मुझे पहली बार पता चल रहा है कि ऐसा कोई इशू चल रहा है। कलेक्टर सर को पता है नहीं है प, मुझे पता नहीं, बट अब मैं आपको सिर्फ एक एग्जांपल देता हूँ। हम कोई पर्सन है, उसका थर्टी थाउजेंड रुपीज़ इनकम है, थर्टी थाउजेंड इनकम समझ लो पर मंथ उसका सैलरी आ रहा है, तो वो सबसे पहले क्या करेगा? अपने बच्चे का एजुकेशन का फीस भरेगा या नए कपड़े खरीदेगा? मतलब जो मोस्ट इम्पोर्टेंट काम है वो पहले करेंगे। हम लोगों का मोस्ट इम्पोर्टेंट काम क्या है? एक डिस्ट्रिक्ट लाइब्रेरी चाहिए। अगर लाइब्रेरी का बिल्डिंग है, डिस्ट्रिक्ट सेंट्रल लाइब्रेरी का बिल्डिंग नहीं है अभी, डिस्ट्रिक्ट सेंट्रल लाइब्रेरी का बिल्डिंग बनता है तो बहुजन सोसाइटी के लोग ज़्यादातर पुअर रहते हैं, वो पुअर पर्सन्स के बच्चे वहाँ जाके पढ़ सकते हैं। District central library is most important as as per me. और मैं इसके लिए और डिस्ट्रिक्ट कलेक्टर सर इसके लिए ऑलरेडी हम लोगों ने स्टार्ट कर दिए हैं। हमारे पास थ्री कम्युनिटी हॉल्स हैं।
मेपमा डिपार्टमेंट में थ्री कम्युनिटी हॉल्स हैं। कभी भी आप लोगों को प्रोग्राम करना है आप वहाँ पे कर सकते हैं। मैं ऐसा नहीं बोल रहा कि Ambedkar Bhavan is not important, it is most important, because यहाँ पे इतने सारे थर्टी फोर्टी स्पीकर्स ने बोला, इम्पोर्टेंस इसी से पता चलता है। और ये प्रोग्राम ख़त्म होने के बाद मैं सीधा जाके कलेक्टर सर को साथ बात करूंगा कि इसके बारे में कुछ किया जाए। लेकिन मेरा ये सबसे रिक्वेस्ट है, यहाँ पे जो भी लोग बोले कि टॉक लेस वर्क मोर। आप लोग, जैसे मैं गुजरात से आता हूँ, वहाँ पे ना डोनेशन का बहुत कल्चर है हम लोगों का। अगर गवर्नमेंट साथ नहीं देती ना तो हम लोग डोनेशन से कर लेते काम। मैं रेडी हूँ, आप बताइए कि इतना खर्चा होता, मैं मेरा मेरी तरफ से जो भी हो सकता है वो डोनेट कर करूँगा। हम सब लोग साथ में आते और डोनेशन करके कुछ अमाउंट इकट्ठा करते और हम लोगों का अंबेडकर भवन थोड़े महीने में बना के रेडी करते। लेकिन आप लोगों को काम करना पड़ता, एनजीओ और सिविल एसोसिएशंस हैं, उनको लोगों के बीच में अवेयरनेस फैलाना पड़ता। सो ये सब करने के बाद, वर्क मोर करने के बाद हम अपना कोई भी काम कंप्लीट कर सकते हैं। सो ये थर्ड, ओनली थर्ड थिंग, इसके बाद मैं स्टॉप करता हूँ, दैट बाबू जगजीवन राम बहुत विजनरी थे। मतलब कि वो बिहार के एक छोटे से गांव में पुअर फैमिली से बिलोंग करते थे। वो वहाँ से बनारस बी एच यू बनारस यूनिवर्सिटी में पढ़ने के लिए गए, उसके बाद कोलकाता यूनिवर्सिटी में पढ़ने के लिए गए। सो एक पुअर फैमिली का बच्चा यहाँ पे पढ़ने के लिए जाता है, कोलकाता में पढ़ने के लिए जाता है, और मैं यहाँ पे क्या देखता हूँ, हमारे यूथ यहाँ से हैदराबाद जाने के लिए भी डरते हैं। सो जहाँ पे भी एजुकेशन का अपॉर्चुनिटी है, इकोनॉमिक अपॉर्चुनिटी है, जैसे हमारे यहाँ पे एक स्पीकर थे, वो बता रहे थे कि को अफ्रीका पे जाके आए। सो हमारे यूथ हमारे फ्यूचर है, उन लोगों को जहाँ पे भी अपॉर्चुनिटी मिलता मिलता है अपना विज़न दिखाना है और लाइफ में आगे बढ़ना है। सो ये बाबू जगजीवन राम की लाइफ से ये थर्ड मैसेज भी लेना है कि हम लोगों को सिर्फ छोटे छोटे इश्यू पे नहीं रहना है। अगर छोटे छोटे इश्यू पे रहोगे तो पूरा लाइफ ख़त्म हो जाएगा और आप कुछ नहीं कर पाओगे।
सो जो बड़े आपको काम करने हैं उस पर फोकस ज़्यादा करो, छोटे इश्यू को इश्यू पे फोकस कम करो। सो विजनरी बनो। हर एक पर्सन is ऐसा मान के चलना है कि I am the Babu Jagjivan Ram का मैं एक सैनिक हूँ, मुझे भी उनकी तरह बनना है, मुझे भी उनकी तरह आगे बढ़ना है। और ख़ास करके हमारे यूथ, उन लोगों को जाना चाहिए हैदराबाद, जाना चाहिए जो भी जगह पे। हमारे यहाँ पे इतना बड़ा IT industry है, जनगांव से बहुत कम लोग IT industry में काम करते हैं। हमारे यहाँ पे अच्छी अच्छी इंजीनियरिंग कॉलेजेस हैं, उसमें पढ़ने के बाद प्रजावाणी जो होता है कलेक्टर ऑफिस में, वहाँ आके बोलते हैं कि हम लोगों को जॉब दो। या आप लोग IT engineer है, कंप्यूटर इंजीनियर है, आप लोग जाइए IT industry Hyderabad में, आप इतना स्किल एक्वायर करें। सो विजनरी बने, लाइफ में कुछ अच्छा काम करें, बाबू जगजीवन राम के एक सैनिक बने। सो इसके साथ मैं स्टॉप करता हूँ। जैसे मैंने कहा, आम्बेडकर भवन के लिए ये प्रोग्राम ख़त्म होते ही मैं कलेक्टर सर साथ के डिस्कस करता हूँ। Thank you.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.